హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 5వ తేదీ జ్యేష్ఠ అమావాస్య రాబోతుంది. అందులోన ఈ యొక్క అమావాస్య శుక్రవారంతో కూడుకుని వస్తున్న అతి శక్తివంతమైన ఎంతో శ్రేష్టవంతమైన అమావాస్య. ఈ అమావాస్య తిథి నాడు కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడాను తప్పకుండా ఈ పరిహారం చేయాల్సిందే. ఇలా చేస్తే మీ కొడుకుల భవిష్యత్తు బాగుంటుంది. లేకపోతే గనక మీ కొడుకులు చాలా వరకు కూడాను ఇబ్బందుల పాలు అవుతారు. ఇందులో సందేహమే లేదంటూ పండితులు చెప్తున్నారు. అయితే ఈ యొక్క అమావాస్య తిథి నాడు కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా చేయవలసిన పరిహారం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. రాబోతున్న ఈ అమావాస్య ఎంతో పరమ పవిత్రమైన అమావాస్య. మామూలుగా అమావాస్య తిథి అంటే మనం చాలా వరకు కూడాను భయపడుతూ ఉంటాము. కానీ అమావాస్య తిథి నాడు చెడుని పోగొట్టి మంచి తెచ్చి పెట్టుకోవడానికి చాలా వరకు కూడా ఉపయుక్తంగా ఉంటుంది. మనం బయటకు వెళ్లి ఇలాంటి తిథుల నాడు ఎన్నో రకాల పరిహారాలు చేయిస్తూ ఉంటాము. బయటకు వెళ్లి మనం చేయించిన ఆ పరిహారము ఎందరో మునులను, ఋషులను, యోగులను కలిసి మనం చేయించిన ఆ పరిహారం కూడాను ఇలాగే మనము నియమ నిబంధనలు అనుసరిస్తూ చేస్తాము. ఆ విషయం మనకి తెలియక బయటకు వెళ్లి పరిహారం చేయించి మనకి పరిహారానికి చేయించినా కూడా ఫలితం దక్కక దక్కొచ్చు, దక్కకపోవచ్చు, బాధపడుతూ ఉంటాము. కానీ మన స్వహస్తాలతో ఏ పరిహారం చేస్తే గనక ఇటువంటి పుణ్యతిథుల్లో పరిహారానికి ఫలితం దక్కక మానదు. అయితే ఈ యొక్క పరిహారం మనకి చాలా వరకు కూడాను ఉపయుక్తంగా ఉంటుంది. కొడుకులు ఒకరు ఉన్నా, ఇద్దరు ఉన్నా, ఎంతమంది కొడుకులు ఉన్నా ఈ పరిహారం చేయాలి. అయితే ఈ యొక్క పరిహారము కొడుకులకే చేయాలా, కూతుళ్లకు చేయకూడదా అంటే చేయవచ్చునండి. కానీ మన భారతీయ సంస్కృతిలో కొడుకులను మనము వంశాన్ని కాపాడేవారిగా, వంశాన్ని ఉద్ధరించేవారిగా భావిస్తూ ఉంటాము. ఆడపిల్ల అయితే పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్లిపోతుంది. అందుకే కొడుకుల మీద భారతదేశంలో ప్రతి తల్లికి కూడాను ఎంతో మమకారం ఉంటుంది. అయితే కొడుకులకు దిష్టి కూడా అలానే ఉంటుంది. మీ కొడుకులు సంపాదిస్తున్న ప్రయోజకులు అవుతున్నా చూసి ఓర్వలేని వారు ఎంతో మంది దిష్టి పెడుతూ ఉంటారు. వారి యొక్క కను దృష్టి ఎంతో తీవ్రత కలిగి ఉంటుంది. నరుడి దిష్టికి నల్లరాళ్లు కూడా బద్దలవుతాయి అనే నానుడి మీరు వినే ఉంటారు. అంతటి తీవ్రత కలిగి ఉంటుంది దృష్టి. ఒక్కసారి దృష్టి తగిలింది అంటే గనక చేసే పనుల్లో అస్సలు ముందుకు సాగవో, మందకొడిగా పనులు సాగుతూ ఉంటాయి. అనారోగ్యాల బారిన కూడా పడుతూ ఉంటారు. కుటుంబంలో ఎంతసేపు చికాకులు ఉంటాయి, తగాదాలు ఉంటాయి. పిల్లలు మొండికి వేయడము, మారం చేయడము చేస్తూ ఉంటారు. ఇప్పటికీ మీరు గమనిస్తూ ఉన్నట్లయితే గనక మన అమ్మమ్మలు, నానమ్మలు దిష్టి పరిహారాలు పాటిస్తూనే ఉంటారు. పరిహారాలు అనేవి ప్రాంతాలను బట్టి ఒక్కొక్క విధంగా ఉంటాయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. ఎలా చేసినా కూడాను దిష్టి పరిహారం ఖచ్చితంగా మనకి ఉపయుక్తంగా ఉంటుంది. అందులోన ఇటువంటి అమావాస్య తిథుల్లో మనం చేసే పరిహారానికి ఫలితాలు ఎంతో మెండుగా రెట్టింపుగా వస్తాయి. అయితే ఇప్పుడు రాబోతున్న ఈ అమావాస్య కూడా ఎంతో శక్తివంతమైన అమావాస్య కావున ఖచ్చితంగా మనం ఇలా చేస్తే గనక మన కొడుకుల మీద ఉన్నటువంటి దృష్టి ఎంత తీవ్రత కలిగినటువంటి దిష్టి అయినా, నరఘోష అయినా, నరపీడ అయినా, ఎటువంటి ప్రయోగాలు, చెడు ప్రయోగాలు ఎవరైనా మీ పిల్లల మీద చేయించినా అవి అన్ని కూడా పూర్తిగా సమసిపోతాయి. మీ కొడుకుల భవిష్యత్తు బాగుంటుంది. అంధకారంలో పడకుండా, పాతాళంలోకి మీ కొడుకుల భవిష్యత్తు జారిపోకుండా మీరు కాపాడిన వారు అవుతారు. కావున ఈ పరిహారం మీ స్వహస్తాలతో చేయండి. మనం బయటకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేయించిన ఫలితం దక్కొచ్చు, దక్కకపోవచ్చు. కానీ స్వహస్తాలతో మీ పిల్లల మేలు కోరుకుంటూ కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా బాగుంటుంది. వెను వెంటనే ఫలితాలు చూడవచ్చు. కూతుళ్లు ఉన్నా కూడా పరిహారం చేయొచ్చండి. మనకి ఏ మాత్రము కూడా ఇబ్బంది ఉండదు. కూతురుకు అయినా పరిహారం చేసినా కూతురు యొక్క భవిష్యత్తు కూడా బాగుంటుంది. అయితే మనం పరిహారం చేసేటప్పుడు కొన్ని నియమాలు తప్పక పాటించాల్సి ఉంటుంది. నియమ నిబంధనలు అనుసరిస్తూ పరిహారం చేస్తే గనక ఫలితాలు ఇంకా శ్రేష్టవంతంగా ఫలప్రదంగా ఉంటాయి. అయితే ఈ యొక్క పరిహారం చేసేటప్పుడు ఆడవారు అయితే గనక అంటూ ముట్టులలో ఉన్నప్పుడు పరిహారం పాటించవద్దు. ఇలా చేస్తే ఫలితం దక్కకపోగా ఇంకా దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. ఇలా చేస్తే మీ కొడుకులకు అదృష్టం వరిస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ యొక్క అమావాస్య తిథి నాడు ఈ పరిహారం చేయడం ద్వారా ఎంతో విశిష్టత కూడా కలుగుతుంది. అందులోన ఈ యొక్క అమావాస్య శుక్రవారంతో కూడుకొని వస్తున్న లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి అమావాస్యగా చెప్పడం జరుగుతుంది. అయితే మీరు ఏమిటంటే గనక భగవంతుని అనుగ్రహం కోసం ఎల్లవేళలా కృపా కటాక్షాలు కలగాలంటే ఈ పరిహారం పాటించండి. దిష్టి అంతా కూడా తొలగిపోతుంది. వారి జీవితంలో వారు చాలా బాగుంటారు. కొడుకులు చిన్నవారు అయినా పెద్దవారు అయినా చదువులో ముందుండాలంటే, అలాగే పెద్దవారు అయితే చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో కెరియర్ పరంగా ఎక్కువగా డబ్బులు సంపాదించాలి అన్నా కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చును. మీ పిల్లలు బాగా చదువుకుంటున్న వారు పెద్దవారు అయితే డబ్బులు బాగా సంపాదిస్తున్న కొంతమంది ఓర్వలేకపోతారు. ఒకవేళ మీ పిల్లలకు ఇలా దిష్టి తగిలితే గనక వారు తరచుగా అనారోగ్యాల బారిన పడుతూ ఉంటారు. ఒకవేళ మీ పిల్లలకు ఈ విధంగా జరుగుతూ ఉన్నట్లయితే గనక ఈ రోజున ఏమాత్రం ఆలస్యం చెయ్యొద్దు. మీ ఇంట్లో ఈ పరిహారం చేస్తే గనక మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, దిష్టి, దృష్టి, అలాగే నరఘోష, నరపీడ తొలగిపోతుంది. మీ పిల్లలకు మంచి మార్పు అనేది కలుగుతుంది. ఉల్లాసవంతంగా మారుతారు. అయితే ఈ జూలై 5వ తేదీన ఈ యొక్క అమావాస్య తిథి నాడు సాయంత్రం ఈ పరిహారం చేయాలి. సూర్యాస్తమయం తర్వాత అంటే 6:30 తర్వాత మీ ఇంట్లో మీ పిల్లలకు కోడిగుడ్డుతో ఈ యొక్క పరిహారం, దిష్టి పరిహారం చేయాలి. ఇలా చేస్తే మీ పిల్లలపై ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. నరఘోష, నరపీడ నకారాత్మక శక్తులు మొత్తం కూడాను నాశనం అయిపోతాయి. దిష్టి ఎలా తీయాలి అంటే గనక చక్కగా మీ పిల్లవాడిని ఒక చోట కూర్చోపెట్టండి. ఎడమ చేతిలో మీరు కొంచెంగా కళ్ళు ఉప్పుని తీసుకోండి. అలాగే ఒక కోడిగుడ్డు కూడా తీసుకోండి. 11 సార్లు మీ యొక్క పిల్లవాడి చుట్టూరా యాంటీ క్లాక్ వైజ్ లో అపసవ్య దిశగా, అలాగే 11 సార్లు మనము సవ్య దిశలో క్లాక్ వైజ్ లో తిప్పుకోవాల్సి ఉంటుంది. ఇలా దిష్టి తీసేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి పోవాలి అంటూ చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక దిష్టి అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఆ దిష్టి తీసిన కోడిగుడ్డు అలాగే కళ్ళు ఉప్పును ఎవరు తొక్కని ప్రదేశము, నిర్జన ప్రదేశంలో అయినా పడవేసి వెనుదిరిగి చూడకుండా వచ్చేయండి. మీరు ఇంట్లోకి వచ్చే ముందు నీళ్లతో కాళ్లు కడుక్కోండి, తలపై నీరు చల్లుకోండి. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత దుస్తులు మార్చుకుంటే సరిపోతుంది. ఇక మీ యొక్క ఇంటి పైన ఉన్నటువంటి దిష్టి అంతా కూడా తొలగిపోతుంది. మీ పిల్లలపై ఉన్న దిష్టి తొలగిపోతుంది. ఉద్యోగంలో అభివృద్ధి వస్తుంది. అలాగే మీ పిల్లలపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, బ్లాక్ మ్యాజిక్ మొత్తం కూడా తొలగిపోతుంది. నరదిష్టి, నరఘోష కూడా. అలాగే మీ పిల్లలు కూడా మారం చేయకుండా ఉంటారు. వారి జీవితం మారడం చూస్తారు. మీరు ఆశ్చర్యపోతారు. ఎంత శక్తివంతమైన ఈ యొక్క అమావాస్య తిథి నాడు ఈ యొక్క చిన్న పరిహారం చేయడం ద్వారా దేవతల యొక్క అనుగ్రహం మీపై, మీ పిల్లలపై విశిష్టవంతంగా ఉంటుంది. మీ కొడుకులకు కూడా బాగుంటుంది. డబ్బు బాగా సంపాదిస్తారు. అయితే ఈ యొక్క పరిహారం ఎవరికైనా చేయొచ్చండి. కేవలం కొడుకులకు మాత్రమే కాదు, కూతుళ్లకు కూడా చేయొచ్చు, చిన్న పిల్లలకు కూడా చేయవచ్చును, అనారోగ్య సమస్యల్లో ఉన్న వారికి కూడా చేయవచ్చును. కావున తప్పకుండా ఈ యొక్క దిష్టి పరిహారాన్ని పాటించడం ఎంతో శ్రేష్టవంతంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అమావాస్య సామాన్యమైంది కాదండి. కావున ఈ దిష్టి పరిహారాన్ని తప్పక పాటించి చూడండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ యొక్క అమావాస్య తిథి నాడు ఈ చిన్న తేలికపాటి పరిహారాన్ని తప్పకుండా కొడుకులు ఉన్న ప్రతి తల్లి పాటిస్తే గనక మీ కొడుకుల భవిష్యత్తు ఉజ్వలవంతంగా మారుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.